My name is Harshith. I am studying fifth class. My school name is MPPS Rampuram. గొంతు మర్చిపోయిన పిల్లి. ఒక పిల్లి అకస్మాత్తుగా తన గొంతు ఎలా ఉంటుందో మర్చిపోయింది. యజమాని దాన్ని అడగకుండానే నపుదాయాలు సమకూరుస్తూ ఉండటంతోనే దానికి మాట్లాడాల్సిన అవసరం రాలేదు. దానికి ఒకరోజు ఒక సందేహం వచ్చింది, నా గొంతు ఎలా ఉంటుంది? గొంతు మీద బెంగ పడుతూ పెరట్లో ఉన్న కోడి పెట్టను అడిగింది. అప్పుడు కోడిపెట్ట, నాకు తెలీదు, కానీ నువ్వు మాట్లాడడం ఆపేసి చాలా కాలం అయ్యింది అని జాలిగా అన్నది. ఈసారి ఒక గాడిద దగ్గరికి వెళ్ళింది. నిద్రపోతున్న గాడిదను లేపి, గాడిదగారు గాడిదగారు, నా గొంతు ఎలా ఉంటుందో చెప్పరు అని అడిగింది. గాడిదకు ఇంకా నిద్రమత్తు వదలలేదు. గాడిద కోపం వచ్చింది. వెనక్కు తిరిగి ఒక తాపు తన్నింది. అప్పుడు పిల్లి మియా మియాం అంటూ ఏడ్చుకుంటూ ఇంటి దారి పట్టింది. అప్పుడు దానికి అర్థమైంది, నా గొంతు ఇదే అని అన్న సంగతి.
మీ బామ్మర్ది కొట్టిండ్రా క్లాస్? థర్డ్ క్లాస్ ఇంకెవరైనా?